హలో అందరికీ, welcome back to our channel Teluginti Thodikodallu.
హలో అందరికీ, welcome back to our channel Teluginti Thodikodallu. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి హోంవర్క్ చేస్తున్నారు.
Complete.
అంతలోపు డిన్నర్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం. ఆల్రెడీ టైం కూడా డిన్నర్ టైం అయిపోతుంది.
పిన్ని ఏం చేస్తున్నావు? స్నాక్స్ ఏమైనా చేసియావా?
స్నాక్స్ కావాలా నీకు ఇప్పుడు?
రాసుకుంటా తింటా.
ఏం తింటావు మరి? బజ్జీలు తింటావా?
తింటా పిన్ని, అంటే కొంచెం పకాడి కూడా చేసియావా?
సరే నాన్న చేసిస్తాను, హోంవర్క్ చేసుకుంటాను. చూసారు కదా, డిన్నర్కి ప్రిపేర్ చేద్దామని చెప్పి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. కానీ ఇప్పటికిప్పుడు సౌర్య స్నాక్స్ కావాలని అడిగిండు. అందుకనే స్నాక్స్ ఏమైనా చేపించేసి త్వర త్వరగా డిన్నర్ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇప్పుడు కొంచెమే స్నాక్స్కి రెడీ చేస్తున్నాం. ఇంట్లో బజ్జీ మిర్చీలు ఉండే, బజ్జీ మిర్చీలు వేసేద్దాము అనుకుంటే ఇంకా పకోడా కూడా అడిగాడు కాబట్టి కొంచెం పకోడాకి కొంచెం బజ్జీలకి వేస్తున్నాం. ఈరోజు స్నాక్స్ కూడా ఏం చేయలేదు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇచ్చేసాం అంతే.
పిల్లలు ఎవరైనా అంతే కదండి, ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏమన్నా స్నాక్స్ ఇరా అని అడుగుతారు. మా పిల్లలు కూడా స్నాక్స్ ఏమన్నా చేయరా అని అడిగిర్రు, అందుకనే చేస్తున్నాము. మిర్చి బజ్జీలు అయితే కొంచెం కారం ఉంటాయి కదా అనేసి కొంచెం ఉల్లిపాయ పకోడీ కూడా అయితే వేస్తున్నాం.
మిర్చీలు కారం ఉంటాయని కొంచెం తినడానికి ఇష్టపడాడు, అందుకని పకోడా అడిగిండు. ఇంకా కృత్వి అయితే పైన పైన ఉన్నది మొత్తం పీకేసుకొని మిర్చి బజ్జీ మొత్తం అట్లనే పెట్టేస్తాడు. పకోడాలు అయితే కొంచెం తింటారు కదా, అందుకే కొంచెం పకోడా కొంచెం మిర్చి బజ్జీలు వేసి చేస్తే వాళ్ళు తింటూ హోంవర్క్ చేసుకుంటారు. అంతలోపు డిన్నర్ ప్రిపేర్ చేసేస్తాం.
ఇవి నేను మిర్చీలు కట్ చేసేసిన, పిండి కలిపేస్తాను. నువ్వు ఆనియన్స్ కట్ చేసే లోపు మిర్చి బజ్జీలు అయితే వేసేస్తాను. మళ్ళీ ఆనియన్ పకోడీకి వేసేద్దు కానీ.
నేను ఇటు సైడ్ పకోడాకి కలిపి పెడతాను అక్క, నువ్వు అటు సైడ్ కలిపేస్తే అయిపోయింది. ఒకసారి స్టవ్ పైన ఆయిల్ కూడా పెట్టేసుకున్నాం. ఈ రెండు రెడీ అయ్యే లోపల ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది.
శనగపిండి అయితే నేను కలిపి పెట్టేసుకుంటున్నాను. శనగపిండిలో కొంచెం సాల్ట్ కొంచెం సోడా వేసుకుంటే కొంచెం గుల్లగా వస్తాయి బజ్జీలు అయితే మంచిగా. కొంచెం వేసుకుంటున్నా వంట సోడా.
ఆనియన్లు చిన్న చిన్నగా ఉన్నాయి, అందుకని కొంచెం కట్ చేసుకోవడం కష్టమవుతుంది. పిల్లలకి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. నిన్నలా మొన్న స్కూల్ స్టార్ట్ అయిపోయినట్టుంది, కానీ ఆల్రెడీ ఎగ్జామ్స్కి టైం టేబుల్ కూడా ఇచ్చేశారు.
అందుకని ఈవినింగ్ అయితే చెరుకు పని తొందర తొందరగా చేసేసుకుని పిల్లలు వచ్చే లోపల పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇప్పటి నుంచి కూర్చోబెట్టి చదివిస్తే కానీ చదవరు వాళ్ళు.
నిజానికి ఎంత చేసినా పిల్లల కోసమే. పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళు మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటాం. ఎంత కష్టపడ్డా వాళ్ళ కోసమే కదా.
ఏమి పిండి అయితే అయిపోతుంది. ఆనియన్ కట్ చేసేసినావా?
ఇది అయిపోతుంది అక్క, అది అయిపోతే దాన్ని వేసేద్దాం, బజ్జీలు అయిపోతాయి.
ఆయిల్కి అయిపోతే వేసేస్తాను బజ్జీలు. నువ్వు ఆ లోపల కట్ చేసేసి మరి మొత్తం.
నేను కలిపి పెట్టేస్తాను, నువ్వు అందులో బజ్జీలు వేసేస్తే అయిపో.
దీంట్లోనే వేస్తావు, సపరేట్ కలుపుతావా పకోడీకి పిండి?
సపరేట్ కలుపుకుందాం లేక, కొద్దిసేపు పిండి కలిపితే కూడా మంచిగా ఉంటుంది కదా.
సరే మరి ఆయిల్ అయితే నేను వేసేస్తాను. దీంట్లోనే కొంతమంది అయితే కారం కూడా వేసుకుంటారు. మేము పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి కారం అయితే వేయలేదు. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది మంచిగా. ఇప్పుడైతే మిర్చీలు వేసేసుకుంటున్నాము. బయట అయితే మంచి వర్షం కూడా స్టార్ట్ అయింది. వేడి వేడిగా మిర్చీలు వేసుకొని వేడి వేడి పకోడీ ఒక కప్పు టీ పెట్టుకొని తింటూ తాగుతుంటే నిజంగా ఎంత బాగుంటుందో. మాకైతే చాలా ఇష్టం అట్లా. మేము అట్లనే మంచిగా ఎంజాయ్ చేస్తాం వర్షం పడేటప్పుడు అయితే. మనం మిర్చి బజ్జీ వేసుకునేటప్పుడు ఒక్క సైడ్ కార్నర్కి పిండి కొంచెం గిన్నెకి అట్లా అనుకుంటే వేస్తే మిర్చి లోపల మిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యి మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. మనం పిండిలో కొంచెం సోడా వేసుకుంటే బజ్జీలు కూడా మంచి గుల్లగా మంచిగా ఉంటాయి. చూసారా మన మిర్చి బజ్జీలు అయితే ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో, ఎంత మంచి స్మెల్ వస్తుందో మిర్చీల స్మెల్ అయితే. నిజంగా ఈ మిర్చి బజ్జీలు అంటే మాకు ఎంత ఇష్టం అంటే అస్సలు. అయినా మన ఇంట్లో చేసుకుంటే మనకి హెల్త్కి మంచిది, తినడానికి మంచిగా టేస్ట్ కూడా ఉంటాయి కదా. చూసారుగా మన మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు అవుతుందా అని అడుగుతూనే ఉన్నారు. దేవి మిర్చి బజ్జీలు అయితే అయిపోయినాయి, పకోడీకి పిండి కలిపేసినావా?
అయిపోయింది అక్క, ఆయిల్ హీట్ అయిపోయింది, వేసేస్తాను నేను. ఇంకా ఇందాక బజ్జీలు వేసాం కదా, ఆయిల్లోనే పకోడీలు వేసేసుకుంటున్నాం. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయినట్టుంది. పకోడాలు ఒక చోటిగా వేసుకోవడం కంటే ఇట్లా కొంచెం వేసుకున్నామంటే స్ప్రెడ్ చేస్తూ మంచిగా వస్తాయి క్రిస్పీగా. ఇటు సైడ్ పకోడా కూడా రెడీ అయిపోతుంది, ఇటు సైడ్ బజ్జీలు కూడా వేసేసాం. కొంచెం బజ్జీ మిర్చిల పిండి అయితే ఉంది. పకోడా అయిపోయి అయిపోయిన తర్వాత పిల్లలకి ఇచ్చేసి మిగిలిందంతా కూడా మళ్ళీ వేసేస్తాం. ఇక్కడ బయట వర్షం పడుతుంటే ఇక్కడ చెట్లలో నుంచి చిన్న చిన్న డ్రాప్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నాయో లేదో కానీ వర్షం స్మెల్కి కింద మట్టి స్మెల్కి చాలా బాగా వస్తుంది కిచెన్లో ఉండగానే. పకోడీ కూడా రెడీ అయిపోయింది, తీసుకెళ్ళి ఇంక పిల్లలకి ఇచ్చేద్దాం.
ఆనియన్ పకోడీని ఇలా చేస్తేనే ఇష్టపడతారు, క్రిస్పీ క్రిస్పీగా. ఆనియన్లు ఎక్కువ వేసుకొని శనగపిండి తక్కువ వేసుకొని చేస్తుంటాం. ఇంకా అయిపోయినాయి, ఇచ్చేద్దామా?
ఇచ్చేస్తుంది. ఇవి అయిపోయినాయా?
అయిపోయినాయి
మమ్మీ కాదేవా?
అయిపోయినాయి నాన్న. ఇక్కడ మిగిలిన పిండిని అంతా కూడాను వేసేస్తున్నాం. ఇంకా
సరిపోయినాయా దేవి పిండి?
సరిపోయిందక్క.
ఇగో మిగిలింటే ఇంకా రెండు మిర్చీలు ఉన్నాయి. సరే పిల్లలకైతే స్నాక్స్ తీసుకుపోతున్నా. ఇంకా స్నాక్స్ తినిపించుకుంటూ వాళ్ళకైతే ఇంక హోంవర్క్ చేయించుకోవాలి.
నేను ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేసేస్తా అక్క.
సరే దేవి, నేను హోంవర్క్ చేపిస్తాను, వెళ్తున్నా.
రెండోసారి వేసిన మిర్చి బజ్జీలు కూడా అయిపోయినాయి. చేసిన మిర్చి బజ్జీలు ఇంకా పకోడా కూడా రెడీ అయిపోయినాయి. ఇంక ఈ పిల్లలు తిన్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత డిన్నర్ ప్రిపేర్ చేయాలి. వచ్చిన అంట్లు కూడా సింక్లో వేసేసాం. ఇందాక స్నాక్స్ చేసాం కదా, స్నాక్స్ ఇస్తే పిల్లలు చక్కగా తినేసారు. అక్క ఇంకా పిల్లలకు హోంవర్క్స్ చేపిస్తుంది. వాళ్ళ హోంవర్క్స్ ఫినిష్ అయ్యేలోపు వంట చేద్దామని చెప్పి నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు డిన్నర్లోకి క్యారెట్ తురుము పెట్టుకున్న రైస్ అయితే చేసేస్తున్నా. ఇట్లా తురిమేసుకోవడం వల్ల క్యారెట్ త్వరగా కూడా మగ్గిపోతుంది, త్వరగా కూడా అయిపోతుంది. రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాం. పిల్లల్ని అడిగితే ఇందాక స్నాక్స్ తిన్నాం కదా, కొంచెం లైట్గా తింటాము అన్నారు, అందుకే కొంచెమే చేస్తున్నాం. ఈ రోజు వంట అంతా కూడాను కుక్కర్లోనే వేసేస్తున్నా. ఇలాంటి పులావులు రైస్లు ఏమైనా కుక్కర్లో వేస్తే మంచి సాఫ్ట్గా వస్తుంది, రైస్ కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, అందుకే కుక్కర్లో పెట్టేస్తున్నా. రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసేసి ఇందులోకి రెండు చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, అలాగే కొంచెం బిర్యానీ ఆకు వేసేస్తున్నా. అలాగే ముందుగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు, కరివేపాకు ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వదిలేద్దాం. ఆనియన్లు కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగతావన్నీ వేసేసుకుందాం. ఇంతలోపు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకుంటాం.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆనియన్లు అంతా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు దా ముద్దుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలిపేస్తున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో పడగానే చిటపటలాడుతూ ఉంటుంది. ఈ అల్లం పేస్ట్ కూడాను రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత టమోటాలు వేసేస్తున్నా. కుక్కర్ బాగా వేడెక్కిపోయింది. వేసినవన్నీ కూడాను త్వర త్వరగా మగ్గిపోతున్నాయి. డిన్నర్ ప్రిపేర్ చేద్దామని ముందే కట్ చేసి పెట్టుకున్నాం, కానీ బాబు స్నాక్స్ అడిగేసరికి ఇంకా బజ్జీలు పకోడాలు చేయాల్సి వచ్చింది. లేకపోతే ఈ పాటికి డిన్నర్ ప్రిపేర్ అయిపోయి ఉండేది. ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్నామంటే టమోటాలు చక్కగా ఉడికిపోతాయి. టమోటాలు కూడా చక్కగా మగ్గిపోతున్నాయి. ఇప్పుడు క్యారెట్ యాడ్ చేసేసుకుంటున్నా. క్యారెట్ తురుము పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు పట్టదు మగ్గడానికి, ఒక రెండు నిమిషాలు అయిపోతే మగ్గిపోతుంది. అందులో మసాలాలన్నీ వేసేసుకొని బియ్యం వేసుకొని వాటర్ వేసుకోవడమే. క్యారెట్ ముక్కలు ముక్కలుగా కట్ చేయడానికి ఒక్కొక్కసారి తింటున్నారు, ఒక్కొక్కసారి వదిలేస్తున్నారు. ఇలా ఇలా తురిమి పెట్టుకున్నామంటే రైస్లో కలిసిపోతుంది కాబట్టి చక్కగా తినేస్తారు. అలా వేసామో లేదో క్యారెట్ ఫ్రై అవ్వడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చేసి ఇందులో మసాలాలు యాడ్ చేసేసుకుందాం. క్యారెట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసేసుకుందాం. ఇందులో కారం, ధనియాల పొడి, కొంచెమంత బిర్యానీ మసాలా, కొంచెమంత గరం మసాలా, చిటికెడు పసుపు, ఇవన్నీ కూడాను కొంచెం ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మంచిగా మసాలా ఫ్రై అయిపోతుంది. బియ్యం వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసుకుంటున్నా. బియ్యాన్ని ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్నారంటే చక్కగా అవుతుంది అన్నము. ఉప్పు కారాలు రుచి చూసుకొని కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. క్యారెట్ అంతా ముద్దలు ముద్దలుగా ఉంది కదా, ఈ బియ్యంలోకి కలిసిపోయేటట్టు మంచిగా కలబెట్టుకుంటున్నా.
ఉప్పు కారాలన్నీ సరిగ్గా సరిపోయినాయి. కొంచెం కొత్తిమీర జల్లేసుకొని మూత పెట్టేసుకుందాం. కొత్తిమీర జల్లిన తర్వాత ఏమి కలబెట్టట్లేదు. కుక్కర్ మూత పెట్టేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్లు వచ్చాయంటే చక్కగా ఉడికిపోతుంది అన్నము. పెట్టుకున్న అన్నం కూడా అయిపోయింది, ఆపేసాం. అన్నం అయిపోయేలాపు కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాం, అంట్లు కూడా తోమబెట్టేసుకున్నాం. ఇంకా ఓపెన్ చేద్దాం, ఇంకా తినిపించేద్దాం పిల్లలకు.
చేద్దాం దేవి, డిన్నర్ టైం కూడా అవుతుంది కదా, పిల్లలకి పెట్టేద్దాము. చూసారా మన రైస్ అయితే ఎంత మంచిగా అయిపోయిందో. చూసారా మన రైస్ కూడా మంచిగా జ్యూసీ జ్యూసీగా మంచిగా వచ్చింది. కుక్కర్లో పెట్టుకోవడం వల్ల రైస్ మంచిగా జ్యూసీ జ్యూసీలా వస్తుందండి, మంచిగా ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది. కొంచెం మెత్త అన్నం కూడా మంచిగా పలుకు పలుకుగా ఎక్కడ ఒకటికొకటి మెతుకు అంటుకోకుండా మంచిగా అయింది కుక్కర్లో అయినా కూడా. ఇప్పుడైతే ప్లేట్లో పెట్టేసుకొని వెళ్ళి పిల్లలకైతే తినిపించేస్తాము. హోంవర్క్స్ కూడా చేసేసుకున్నారు. ఇంకా తినిపించేసి పడుకోబెడితే మళ్ళీ రేపు మార్నింగ్లో వేయాలి కదా స్కూల్కి.
చూసారా, ఈరోజు ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్ చేయడం దగ్గర నుంచి డిన్నర్ అయ్యేంత వరకు ఈరోజు మా వీడియో చూసారు కదా మీరందరూ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మరో వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ Bye.
Bye bye.